హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల పెంపుడు కొడుకు, కావిలిపాటి విజయలక్ష్మి గారు రచించారు. డాక్టర్ చంద్రశేఖరం గారు నిండుగా హుందాగా నవ్వారు. నువ్వు ఘటికుడు ఓయ్ అంటూ ఆశీర్వదించారు ప్రదీప్ తలపై చెయ్యుంచి. వినయంగా తల వంచాడు ప్రదీప్. అతని వంక ఓరకంట చూసి ముసిముసిగా పెదాల చాటున నవ్వుకుంది ప్రేమ. ఏమమ్మాయి, ఉద్యోగం రిజైన్ చేయమన్నాడా మీ ఆయన? నవ్వుతూ అడిగారు చంద్రశేఖరం గారు ప్రేమని. లేదు అన్నట్లు తల ఊపింది ప్రేమ. మరి సెలవు, వస్తామండి అన్నాడు ప్రదీప్. మీది ఆదర్శ దాంపత్యమని నలుగురు మెచ్చుకోవాలి అంటూ వీధి గేటు వరకు వారిని అనుసరించారు చంద్రశేఖరం. రోడ్డును పోయే రిక్షానాపి రిక్షాలో ప్రేమ పక్కన కూర్చుంటూ అలంకారకు పోని అన్నాడు ప్రదీప్. సినిమా చూస్తున్నంతసేపు అతని మనసు ఎటెటో పరుగులు పెడుతూనే ఉంది. మధ్య మధ్య ప్రేమ ఏమేమో నెమ్మదిగా చెబుతుంటే పరధ్యాసగానే ఊకొట్టాడు. మీరెందుకో డల్లగా ఉన్నారు, అసలు సినిమాకి ఎందుకు పిలిచినట్లు అడిగింది. తిరిగి ప్రదీప్తో హోటల్కొస్తూ ప్రేమ. డల్లగా ఉన్నానా? చ లేదే నవ్వాడు ప్రదీప్. సినిమా హాల్లో నేనేం మాట్లాడానో వినిపించుకున్నారా? ఎందుకు వినిపించుకోలేదు? ఊకొట్టి ఊరుకున్నారేం, ఆ మాత్రం నేను గ్రహించలేనా? సారీ, ఏమనుకోకు, పరధ్యాసలో ఉండుంటాను. పరధ్యాస అంటే? నా యాక్సిడెంటు, నీ ట్రీట్మెంటు, మన మధ్య స్నేహం, ప్రేమ, పెళ్ళి అన్నీ మననం చేసుకుంటూ. ఆ పైన అతనేమీ చెప్పకుండా అతడి తొడగిల్లి నవ్వింది ప్రేమ. హోటల్లో ఎదురెదురు కుర్చీలో కూర్చుని ఇద్దరూ భోంచేస్తున్నప్పుడు వెజిటేరియన్ హోటల్ కదూ ఇది అన్నట్లంది ప్రేమ. ఏం, ఎందుకని అడిగాడు ప్రదీప్. కూరలన్నీ చప్పగా ఉన్నాయి. మాట్లాడలేదు ప్రదీప్. తల వంచి గబగబా భోజనం ముగించి వాష్ బేసిన్ దగ్గరకు నడిచాడు. తిరిగొచ్చి అన్నం కెలుకుతూ కూర్చున్న ప్రేమ ఎదురు కుర్చీలో కూర్చుంటూ స్వీట్స్ ఏమన్నా తింటావా అడిగాడు. వద్దని తల ఊపింది. లేచి చేకడుకుని రుమాలతో చేతులు పెదవులు తుడుచుకుంటూ మరి వెళదామా అంది ప్రేమ. తిరిగి రూమ్కొచ్చే వరకు ఎవరూ మాట్లాడలేదు. మన పెళ్లి చాలా సింపుల్గా జరిగిపోయింది కదూ అన్నాడు ప్రదీప్ బట్టలు మార్చుకుంటూ. మీ హిందువులే గాని మేమెప్పుడూ పెళ్లికింత ఆర్భాటం చెయ్యం, డబ్బు తగలయ్యం అంది ప్రేమ. నిజమే, కానీ ప్రేమ, మనం ఇప్పుడు హిందువులమా క్రైస్తవులమా, ఏ మతానికి చెందుతాం? రెండింటికి. Thanks, నా అభిప్రాయాన్ని నువ్వు గౌరవించాలి, అలాగే నీ అభిరుచుల్ని నేను కాదన్ను. Thanks. బరువుగా ఊపిరి వదిలింది ప్రేమ. మీ అమ్మకే కాస్త బాధగా ఉందనుకుంటాను. దేనికి? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం. ఆహా, అదేం లేదు, మీరు మతం పుచ్చుకుంటే బాగుండని ఆమె అభిప్రాయం, తీసుకుంటారులే అని సర్ది చెప్పాను.
రా, మనిల్లు చూసావా? ఇవాళ నీ గృహప్రవేశం అని నవ్వి తాను 2 రోజుల క్రితమే తీసుకున్న ఆ ఇంటి 2 గదులు, కిచెను, బాత్రూము, చిన్న పెరడు ఆ వాటా చూపించాడు ప్రేమకు ప్రదీప్. రెంటెంత? 100. ఎక్కువైనా ఇల్లు బాగుందిలేండి. మొహం కడుక్కుంటావా? స్నానం చెయ్యాలనుంది చల్లగా. వద్దు, భోజనం చేశాక ఆరోగ్యానికి భంగం, మొహం కడుక్కుంటాను. సబ్బు టవలు ఇచ్చి బాత్రూం చూపించాడు ప్రదీప్. ఆమె గదిలోకొచ్చాక టేబుల్ మీదున్న పౌడరు అద్దం చూపిస్తూ, బొట్టు పెట్టుకో, నువ్వు వస్తావని ఇవాళ తిలకం కొంతెచ్చాను అన్నాడు నవ్వుతూ. నాకు చేతనవదు బాబూ అని పౌడర్ అద్దుకుంటున్న ప్రేమ ముఖమెత్తి గెడ్డం కింద చెయ్యుంచి సిగ్గుగా వాలిపోతున్న ఆమె చూపులతో చూపులు కలుపుతూ, బొట్టు పెట్టుకుంటే నువ్వు చాలా అందంగా ఉంటావు అన్నాడు ప్రదీప్. ఓ అలానా, కానీ నాకు అలవాట్లేదే అంది మృదువుగా అతని చేతిని తొలగించి మెడకు పౌడర్ అద్దుకుంటూ. ఏది ముఖం సరిగ్గా ఉంచు, ఏది నా వైపు చూడు అంటూ ఆమె నుదుట తిలకం దిద్దాడు ప్రదీప్. తిలకం దిద్దిన ప్రేమ ముఖాన్ని చూసిన అతని వదనం వికసించింది. ఎంత బాగున్నావో అద్దంలో చూడు అన్నాడు. అద్దంలో ముఖం చూసుకుంటూ, మీకు బాగుందిగా, అదే నాకు కావలసింది అంది ప్రేమ. నీకు బాగుంటేనే, బలవంతమేం లేదు. మీకోసం, మీ సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను, కానీ ప్రేమ మత్తుగా ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడు ప్రదీప్. టైం 11 దాటింది. ఆమె నడుం చుట్టూ చేయి వేసి పక్కవైపు నడిపించాడు ప్రదీప్. నేనంటే మీకిష్టమే కదూ? నేను కావాలని మనసులో కోరుకునేవారు కదూ? అతని కౌగిలిలో పరవశిస్తూ అడిగింది ప్రేమ. జవాబుగా ఆమె పెదవుల్ని చుంబించాడతను. చెప్పండి, కేవలం మీకు సేవ చేశాననే కృతజ్ఞతాభావంతో మాత్రమే అంగీకరించలేదు కదూ? అతని నుంచి కొంచెం దూరంగా జరిగి అడిగింది ప్రేమ. ఈ ప్రశ్న ఇప్పుడు కాదు ప్రేమ వెయ్యాల్సింది, పెళ్లి కాకముందు. ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలు వెయ్యకు. ఎంత అందంగా ఉన్నావు ఇవాళ, ఆమె బొగ్గ మీద చిటిక వేస్తూ అన్నాడు ప్రదీప్. ప్రేమ ఏదో మాట్లాడబోతుంటే, చాలా రాత్రైంది, రేపు ఉదయం మాట్లాడుకుందాం అని మరి ఆమెను మాట్లాడనివ్వలేదు ప్రదీప్. ఓ రాత్రివేళ ఊరంతా సద్దుమణిగి నిశ్శబ్దం నిండుకున్న వేళ మెలకు వచ్చింది ప్రదీప్కు. తన వైపు తిరిగి తన హృదయంపై చెయ్యుంచి వాడి నలిగిన గులాబీలా నిద్రపోతున్న ప్రేమను చూశాడు. తనకెంత సేవ చేసింది ప్రేమ, తన ఆరోగ్యం కోసం ఎంతగా తపించిపోయింది, ఎంత శ్రమించింది అనుకున్నాడు. తన వైపు బలంగా ఆకర్షింపబడిన ఈ ప్రేమ తనను తన వాణ్ణి చేసుకోవడానికి ఎంతకాలం వేచుంది. ఆమె నుదురుని మృదువుగా పెదవులతో స్పృశించి ముంగురులు సవరించాడు. ఆమె కదిలి మరోవైపు వతికిలి పడుకుంది. చెయ్యి చుట్టి ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. ఈ ప్రేమను తన ప్రాణంగా చూసుకోవాలి. ఇటుపైన ఈమె భుక్తి కోసం ఉద్యోగం చేయనక్కర్లేదు. తాను తన సంపాదన ఈమెది. ఈ వాళ్ళనుంచి తన సర్వస్వం ప్రేమ. ఆ భావనలో అతని మనసు పులకించింది. పులకించిన మనసు గతాన్ని స్పృశించింది.
ఆ వాళ్ళ ఎవరో మినిస్టర్ వస్తున్నారని ఒకటే హడావిడిగా ఉంది పట్నం. రోడ్లన్నీ రద్దీగా ఉన్నాయి. షో చూడాలని బయలుదేరారు ప్రదీపు, అతని ఫ్రెండ్ కృష్ణమోహన్. కృష్ణమోహన్ స్కూటర్ తెచ్చాడు. సినిమా టిక్కెట్లు దొరకవేమో, టైమైపోయింది. ఆత్రత స్కూటర్ స్పీడ్ హెచ్చింది. ఎదురుగా వచ్చే ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. అంతే, అక్కడికక్కడే మరణించాడు కృష్ణమోహన్. గాయాలతో స్పృహలేని స్థితిలో చంద్రశేఖరం గారి నర్సింగ్ హోంలో చేర్చబడ్డాడు ప్రదీప్. 4 రోజుల తర్వాత అతనికి తెలివొచ్చింది. అతను కనులు తెరచి చూసేసరికి ఎదురుగా కాళ్లవైపు తెల్లని డ్రెస్తో, చల్లని నవ్వుతో, తెల్లని ప్రేమ. బెడ్ పక్కన ఎవరున్నారో అని చూసిన తనకు కనిపించింది ఉమా. ఉమ పెదవుల మీద కూడా సంతోషంతో విరిసింది హాసరేఖ. ఉమ అతని చేతిని స్పృశించి, ప్రదీప్ చిన్న, ధైర్యంగా ఉండు, నీకేమీ భయం లేదు, కోలుకుంటావు అంది వణికే స్వరంతో. ఆమె కళ్ళు నీటితో నిండడం చూశాడు ప్రదీప్. అతనేమో మాట్లాడబోతున్నట్లు పెదవులు కదిలాయి, కానీ మళ్లీ ముడుచుకున్నాయి. నీరసంగా కనురెప్పలు వాలిపోయాయి. వెంటనే అతని పక్కకొచ్చి ఉమ తెచ్చిన ఫ్లాస్క్లోని హార్లిక్స్ గ్లాసులో ఉంచి అతన్ని పట్టుకుని, ప్రదీప్ గారు కొంచెం నోరు తెరవండి అంది సిస్టర్. అతను నెమ్మదిగా నోరు తెరిచాడు. అతని నోట్లో చెంచాతో హార్లిక్స్ పోస్తూ, సారీ ఉమా, ఓసారి డాక్టర్ గారిని రమ్మని ఫోన్ చేస్తారా ప్లీజ్ అంది సిస్టర్. ఆఫీస్ రూంలోకి పరుగులాంటి నడకతో నడిచి తండ్రికి ఫోన్ చేసింది ఉమా. 15 నిమిషాలు పట్టింది చంద్రశేఖరం గారు రావడానికి. ప్రదీపును చూస్తూనే ఆయన కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. బాబూ, నా శ్రమ ఫలించింది, నువ్వు కోలుకున్నావు అని ప్రదీప్ తల మీద చెయ్యుంచిన చంద్రశేఖరం గారి గొంతు వణికి కన్నులు చెమ్మగిల్లాయి. నాన్నా, చిన్నాకింకేమీ భయం లేదు కదూ, చేతులు మామూలుగా అయిపోతాయా అడిగింది ఉమా. అమాయకమైన కూతురు ప్రశ్నకు చిన్నగా నవ్వి, పర్వాలేదమ్మా, ఇంకో నెల రోజులకి మామూలు మనిషైపోడు అన్నారాయన. చిన్న, మరేం భయం లేదు, ధైర్యంగా ఉండు అని చంద్రశేఖరం గారు రాగానే ప్రదీప్కి దుఃఖం ఆగింది కాదు. ఒళ్లంతా చితక్కొట్టినట్లు పచ్చిగా నొప్పిగా ఉంది. తలకెంత దెబ్బ తగిలిందో కాని తలంతా బరువుగా దిమ్ముగా ఉంది. రెండు చేతులు కట్లతో తన స్వాధీనంలో లేవు. ఒక కాలికి అడుగున చెక్కలేసి కట్టారు. ప్రదీప్ కనులు జేబురుమాలతో ఒత్తారు చంద్రశేఖరం గారు. నీకేమీ భయం లేదోయ్ అంటూ. కృష్ణమోహన్, కృష్ణమోహన్ నా ఫ్రెండు. నూతులోంచి వచ్చినట్లు అతి నీరసంగా వచ్చిందా మాట. పెదవులు సన్నగా వణికాయి. విచారించకు, ఏం చేస్తాం, దైవ నిర్ణయం అలా ఉంది. బాధగా నిట్టూర్చి కనులు మూసుకున్నాడు ప్రదీప్. అతని కళ్ల నుంచి నీటిబొట్లు జారాయి. సిస్టర్కేవో సూచనలు చేసి వెళ్లారు చంద్రశేఖరం గారు. రాత్రి 10 దాటుతుండగా ప్రదీప్ బెడ్ పక్కన బల్ల మీద కూర్చున్న ఉమవైపు చూసి చిన్నగా నవ్వి, మీ చిన్నాని నేను చూస్తానులేండి, మీరు వెళ్ళిపోండి ఉమా అంది సిస్టర్. మళ్ళీ ఎప్పుడు తెలివొస్తుందంటారు? ఈ రాత్రి ఎప్పుడైనా రావచ్చు. చిన్న మీ బంధువా, మీకేమవుతారు అడిగింది సిస్టర్. ఆ అన్నయ్య, తడబడింది ఉమ గొంతు. మీరంతా చిన్నాని పిలుస్తారా అని ఈయన చాలా బ్యూటిఫుల్గా ఉంటారు కదా ఉమా, అడగబోయి మానేసింది ప్రేమ.
చిన్నపిల్లాళ్లా ఉన్నప్పుడు మా నాన్నగారే చిన్నాని ముద్దుగా పిలిచారట ముందు, అదే నామకరణమైపోయింది అతనికి అంది ఉమా. చిన్న అంటే నాన్నగారికి ఎంత ప్రాణమో మీకు తెలుసుగా. అతన్ని జాగ్రత్తగా చూస్తారు కదూ. అతనికి తెలివి రాగానే నాకు ఫోన్ చేయడం మర్చిపోకండేం బ్రతిమాలుతున్నట్లుగా చెప్పి వెళ్ళింది ఉమా. మర్నాటి ఉదయం 7 గంటలకు తెలివొచ్చింది ప్రదీప్కి. అతను కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ప్రేమ. సిస్టర్, నీరసంగా నవ్వాడు ప్రదీప్. ఏం కావాలి? ఆతృతగా అడిగింది ప్రేమ. కాఫీ. 5 నిమిషాల్లో కాఫీ తెచ్చి తాగించింది. అతని పెదవులు రుమాలతో తుడుస్తూ, మీకు తెలివిరాగానే ఉమ ఫోన్ చేయమన్నారు, ఆమెకు చెప్పనా? అడిగింది సిస్టర్. పాపం చెప్పండి, తెలివొచ్చిందని, మీ చిన్న బ్రతికే ఉన్నాడా నేను? ఉమకి ఫోన్లో చెప్పొచ్చి మళ్ళీ అతని బెడ పక్కన కూర్చుంది సిస్టర్. 10 నిమిషాల తర్వాత కనులు తెరిచిన ప్రదీప్, మీకు ఇంకా పేషెంట్లున్నారు, వెళ్ళండి సిస్టర్, అవసరమైతే పిలుస్తాను అన్నాడు. డాక్టర్ గారు ఉమా మిమ్మల్ని నాకు అప్పగించారు, గుర్తుంచుకోండి అని నవ్వి వెళ్ళిపోయింది ప్రేమ. ప్రేమ వెళ్ళిన 10 నిమిషాలకు ఉమొచ్చింది. ఆమె వెనకొచ్చిన ప్యూను ఫ్లాస్కు, పళ్ళు, బిస్కెట్లు తెచ్చి రేకలో పెట్టాడు. చిన్నా, ఎలా ఉంది? గాయాలు బాగా నొప్పుడుతున్నాయా? వీకైపోయావు కదూ? గబగబా ఆతృతగా ఆప్యాయంగా వేసే ఆమె ప్రశ్నలకు పెదవులు కదిలి కదలనట్లు నవ్వుతూ, నేనంటే నీకెంత అభిమానం ఉందని నేనెప్పుడూ అనుకోలేదు ఉమా. నాకు చెల్లెలుంటే నీలానే నా ఈ పరిస్థితికి కలవరపడేది. నేను చాలా అదృష్టవంతుణ్ణి. గాయాలకేముంది, మానేదాకా నొప్పిగానే ఉంటాయి అన్నాడు ప్రదీప్ నెమ్మదిగా. 4 నిమిషాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దం రాజ్యం చేసింది. నువ్వు కాలేజీకి వెళ్ళాలి కాబోలు అన్నాడు ప్రదీప్. నీకు యాక్సిడెంట్ అయిన దగ్గర నుండి నేను కాలేజీకి వెళ్ళడం లేదు. ఎంత హళ్ళిపోయానో, నువ్వు చచ్చిపోతావని ఏడ్చాను చిన్నా. ఆ వాళ్ళ నాన్నగారు ఎంత కంగారు పడిపోయారో తెలుసా? నువ్వు బ్రతకాలని కోరుతూ వెంకటరమణమూర్తికి 1000 రూపాయలు ముడుపు కట్టారు. ఆ రోజు మేమిద్దరం భోంచేయలేదు, నిద్రపోలేదు. నిన్న కదా హాయిగా గుండెల నిండా గాలి పీల్చుకుంది. సిస్టర్ చాలా మంచి అమ్మాయిలే, నిన్ను జాగ్రత్తగా చూస్తుంది. అందుకనే ఆమెకు నిన్ను అప్పగించారు నాన్నగారు అంది ఉమా. నా కోసం బెంగపడేవాళ్లు, నా కోసం దేవుడికి మొక్కేవాళ్లు ఉండడం, ఓ నేనెంత అదృష్టవంతుణ్ణి. అదేం మాట చిన్నా, నువ్వు బ్రతకడం మా అదృష్టం, అదే అన్నారు డాడీ. దయానంద్ నన్ను వయసులో చూస్తాడని చేస్తాడని నాకు నమ్మకం లేదు. చిన్నా బ్రతకడం నా అదృష్టమని. ఎప్పటికీ కోలుకుంటానో ఉమా, చేతులు ఎలా ఉంటాయో, కాలెలా ఉంటుందో, కుంటివాణ్ణైపోతానేమో బాధ ధ్వనించింది అతని గొంతులో. లేదు, ఆ భయం లేదు, డాడీ చెప్పారు, మళ్ళీ మామూలుగా అయిపోతావు ఓదార్పుగా అంది ఉమా. నిల్చునే మాట్లాడుతున్నావు, కూర్చో ఉమా. లేదు, వెళతాను మరి. ఏం కావలసినా ఇంటికి ఫోన్ చేసి చెప్పమను ప్రేమని. ఇవాళ అన్నం వద్దన్నారు డాడీ, రేపు క్యారియర్ పంపించమంటాను. ఏం కూర చేయించమంటావు? ఏ కూర తినచ్చో డాడీని కనుక్కో. ఇవాళ సాయంత్రం మరి రావడం పడదు, మా ఫ్రెండింట్లో పార్టీ ఉంది. ఎందుకు అనవసర శ్రమ, తెలివొచ్చిందిగా, రోజు రాకు అన్నాడు ప్రదీప్. మరి కొంచెం సేపుండి వెళ్ళిపోయింది ఉమా.
తలకు తగిలిన గాయం ముందుగా మానింది. కుట్లు విప్పారు ఇవాళ. మీ జుట్టు చాలా బాగుంది. క్రాఫు దూకుంటే మీ ముఖమెంతో అందంగా ఉంటుంది. ప్రదీప్తో చనువు ఏర్పడిన సిస్టర్ ఆ రోజు అంది. ఆమె అలా అనడం అతనికి అదోలా అనిపించినా చిన్నగా నవ్వేసి మౌనంగా ఉండిపోయాడు. ఇవాళ మంచి నవల తెచ్చి చదువుతాను, వింటారా? అడిగింది సిస్టర్. అతను స్పెషల్ రూంలో ఉంటాడు కనుక తనకు తీరిక చిక్కినప్పుడల్లా అతని గదికొచ్చి కబుర్లు చెప్పి కథలు చదివి వినిపించి అతనికి హాస్పిటల్లో బోర్ అనిపించకుండా కంపెనీ ఇచ్చింది సిస్టర్, సేవ చేయడమే కాక. నాకు వినాలని లేదు అన్నాడు. పోన్లేండి, మీ గదిలో కూర్చుని నేనే చదువుకుంటాను అని బొంగమూతి పెట్టింది సిస్టర్. నవ్వాడు ప్రదీప్. ఎందుకు నవ్వుతున్నారు? ఏముంది, మీరు చిన్నమ్మాయిలా బొంగమూతి పెడితేను. చిన్నమ్మాయిని కాక అమ్మమ్మనా? క్యారియర్ వచ్చే వేళైంది, మీకు అన్నం తినిపించి వెళతాను. నాకు చాలా ఇబ్బందిగా ఉంది సిస్టర్. ఎందుకని? ఎంత చెప్పినా మీరు వినడం లేదు. బాయ్కి చెప్పండి నాకు అన్నం తినిపించమని. సిస్టర్ మొహం గంభీరంగా మారిపోయింది. మేం పేషెంటుకి ఏ సేవ చేసినా అది మా డ్యూటీ. ఇంకో భావనకి కానీ ఆలోచనకి కానీ అవకాశమే లేదు. పేషెంటు శారీరకంగా మానసికంగా ఆరోగ్యాన్ని పుంజుకోవాలి. అదే మా ధ్యేయం. డాక్టర్ గారు మిమ్మల్ని నాకు అప్పగించారు. మీరేం మాట్లాడడానికి అడ్డు చెప్పడానికి వీల్లేదు అంది సిస్టర్. సరే, నెమ్మదిగా అన్నాడు ప్రదీప్. ఉమా వారి తాతగారి ఊరు వెళ్లారట. 2 నిమిషాల తర్వాత అంది ప్రేమ. అవును, ఎవరిదో మ్యారేజ్ ఉందట. ఇంతలో క్యారియర్ వచ్చింది. అన్నం కలిపి అతని నోటికందిస్తూ, ప్రదీప్, మీ గురించి నాకు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది. చెప్పడానికి మీకేమన్నా అభ్యంతరమా? అభ్యంతరముండే విషయాలు మీరెందుకు అడుగుతారు? అయినా నా గురించి మీకు తెలిసే ఉంటుంది. ధనరాజు కంపెనీలో ఉద్యోగం, డాక్టర్ చంద్రశేఖరం గారి మేడ మీద గదిలో బస, నెల క్రితం చావు తప్పి ఒళ్ళు పచ్చడయ్యి మీ చేతుల్లో పడ్డాను, అంతే కదా? భలే వారండి, నవ్వింది. తల వంచి గాజు ప్లేట్లో సాంబారన్నం కలుపుతున్న ఆమె వైపు పరిశీలనా దృష్టితో చూశాడు ప్రదీప్. ఇదివరకెప్పుడు అలా చూడలేదు. అందంగా అమాయకంగా ఉంది సిస్టర్. అతని భోజనం పూర్తయ్యే వరకు ఏమీ ప్రశ్నించలేదు సిస్టర్. అతను నీళ్లు తాగాక కుడిచేత్తో అతని పెదవులు తుడిచి రుమాలతో ఒత్తి ఒక్కపొడి అతని నోట్లో వేసింది సిస్టర్. తలకట్టు విప్పారు కానీ ఈ చేతులు కట్టు విప్పేసరికి ఎన్ని రోజులు పడుతుందో ఇంకా. ఇలాంటి సేవలన్నీ మీరు చేయడం నేను చాలా బాధపడుతున్నాను, సిగ్గుపడుతున్నాను సిస్టర్. డాక్టర్ గారు ఇలాంటి పనులు చేయమని మీకెందుకు ఆదేశించారనిపిస్తోంది. జాగ్రత్తగా చేస్తానని నాపై ఆయనకుండే నమ్మకం అంది సిస్టర్. నిజానికి చంద్రశేఖరం గారు ఆమెకు అతనికి ఇలాంటి సేవలు చేయమని చెప్పలేదు. నీకు అవకాశం లేనివి బాయ్ చేత చేయించు అని చెప్పారు. బెడ్ ప్యాన్ పెట్టడం ఒక్కటే తోటి చేసే పని. తర్వాత అతని ఒళ్ళు సబ్బు నీళ్లతో తుడవాల్సి వచ్చినప్పుడు బాయ్కి ఆ పని పురమాయించింది. ఆమె కావాలని అతనికి సేవ చేస్తుందని ప్రదీప్కే కాదు ఎవరికీ తెలీదు.
మీకు తల్లిదండ్రులున్నారా ప్రదీప్? అడిగింది సిస్టర్. డాక్టర్ గారు మీరు పెంపుడు కొడుకుని చెప్పడం విన్నాను అంది మళ్ళీ. ప్రదీప్ వదనం విషాదంగా ఇంకా గంభీరంగా మారిపోయింది. ఏమో నాకు తెలీదు పొడిగా జవాబిచ్చాడు. నమ్మలేనట్లు అడ్డంగా తలూపి ఉత్తిది అంది సిస్టర్. మీకు అబద్ధం చెప్తానా అన్నాడు ప్రదీప్. మరి డాక్టర్ గారు బంధువులా? నన్ను పెంచిన తండ్రి. పోన్లేండి, మీకు మీ గురించి నాకు చెప్పడం ఇష్టం లేదులా ఉంది. ఆహా, అపార్థం చేసుకోకండి సిస్టర్. నా తల్లిదండ్రులెవరో నేనెవరో అసలు నాకు తెలీదు. అది 4 సంవత్సరాల క్రితమే తెలుసుకున్నాను. డాక్టర్ గారు నాకు తండ్రి కాదని, డాక్టర్ గారి భార్య పద్మావతి నా తల్లి కాదనిను. నాకేంటో అంత ఆశ్చర్యంగా ఉంది ప్రదీప్. డాక్టర్ గారిని తండ్రిగా భావించే మీరు ఆయన మీ తండ్రి కాదని ఎలా తెలుసుకున్నారు? డాక్టర్ గారు అబ్బాయి అమెరికాలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతను ఇంగ్లీష్లో తండ్రికి ఉత్తరం రాశారు. ఆ ఉత్తరం వచ్చిన రోజున డాక్టర్ గారు ఊళ్ళో లేరు. పద్మావతి గారు అప్పటికే అనారోగ్యంగా ఉన్నారు. ఆమె పెద్దగా చదువుకుంది కాకపోవడం మూలాన నన్ను ఆ ఉత్తరం చదివి వినిపించమన్నారు. ఉత్తరం చివర మీ పెంపుడు కొడుకు చిన్న ఎలా ఉన్నాడు అని రాశాడతను. చదివిన నేను దిగ్భ్రాంతిగా పద్మావతి గారి వైపు చూస్తూ కొంచెంసేపు ఏమీ మాట్లాడలేకపోయాను. ఆమె నా చేతిలో ఉత్తరం లాక్కున్నట్టు తీసుకుని పోయి పనిచూసుకో అన్నారు. అమ్మా, నేను మీ కొడుకును కానా అని అడిగాను. బాగుందిరా చిన్న, నువ్వంటే మీ డాడీకి ముద్దని పెద్దవాడు పెంపుడు కొడుకు అంటాడు అంతే అందామె. కానీ నాకు నమ్మకం కుదరలేదు. వారింట్లో నన్నెలా చూసేవారో అన్న గతం తవ్వుకుంటే ఎన్నో తేడాలు కనిపించసాగాయి. నా ఎంగిలి ఆ ఇంట్లో ఎవరూ కలుపుకునేవారు కాదు. నా పక్క వేరుగా ఉండేది. నాకు పని మనిషే నీళ్లు పోసి బట్టలు వేసి పౌడరద్దడం, తలదూవడం అన్నీ చేసేది. నాకిప్పటికీ బాగా గుర్తు. డాక్టర్ గారి పెద్దబ్బాయి సుధాకర్, రెండవ అబ్బాయి దయానంద్, నేను వరుసగా కంచాల్లో అన్నాలు తింటున్నాం. అప్పటికి నా వయసు 14 సంవత్సరాలు అనుకుంటాను. ఆ వాళ్ళ ఏదో పండగ. పెరుగు గారెలు సేమియా పాయసం చేశారు. సుధాకర్, దయానంద్ ఒకరి కంచాల్లోని కూర ఒకరు తీసుకుని తినడం నేను చాలాసార్లు చూశాను. కానీ ఎప్పుడూ నా కంచంలోది ఏదైనా వారు తీసుకోవడం గాని నాకు వారి ఎంగిలి ఇవ్వడం గాని ఎప్పుడూ జరగలేదు. సుధాకర్ పాయసం కావాలని వంటామెను అడిగాడు. నేను తింటున్న పాయసం అతని గిన్నెలో పోశాను. వెంటనే అతను నా చెంప మీద బలంగా కొట్టి, నీకు మరీ విచక్షణ జ్ఞానం పోతోంది, నాన్నగారు నెత్తికెక్కించుకుంటుంటే అన్నాడు. నేను చేసిన తప్పేమిటో నాకు తెలీదు అన్నయ్య అన్నాను వెక్కుతూ. ఇంతలో పద్మావతి గారు వచ్చారు. అతని మాటలు విన్నారేమో. వాడికేం తెలుసురా పెదబాబు, పోనీ మరో గిన్నెతో పాయసం తెస్తాను, అది దూరంగా ఉంచు, ఇంత మాత్రానికి వాణ్ణి పండగపూట అంత దెబ్బ కొడతావా అన్నారు మందలింపుగా. నేను వారి తోడబుట్టిన వాణ్ణైతే నా ఎంగిలి ఎందుకు నిషిద్ధమైంది? కానీ ఆ ఆలోచన అప్పుడు రాలేదు. ఇలాంటివెన్నో గుర్తుకు రాసాగాయి. డాక్టర్ గారిని డాడీ అని పిలిచేవాణ్ణి. ఆయన నన్నెప్పుడూ గట్టిగా మందలించేవారు కాదు. వాళ్ళింట్లో వారి పంక్తిన భోజనం చేసేవాణ్ణి. వారి పిల్లలతో పాటు నాకు బట్టలు కుట్టించేవారు. ఎంత కట్టుదిట్టం చేశారో మరి. నౌకర్ల దగ్గర నుంచి ఎవరు నేనెవరో ఎలా వారింటికొచ్చానో చెప్పలేదు.
అలసటగా ఉన్నట్లుంది, ఎప్పుడో ఓ రోజు చెబుదురుగాని మరి మాట్లాడొద్దు అంది సిస్టర్. బరువుగా ఊపిరి పీల్చి వదిలి కళ్ళు మూసుకున్నాడు ప్రదీప్. మరొక వారం తర్వాత అతని చేతికట్లు విప్పారు. రెండు చేతులు జోడించి సిస్టర్కి నమస్కారం చేయబోతుంటే అతని చేతులు పట్టి, వద్దు, నాకు నమస్కారం చేయకండి, నా వృత్తిధర్మం నేను నెరవేర్చానంతే అంది సిస్టర్. తల్లికన్నా ఎక్కువగా నాకు సేవ చేశారు అని అతనంటుంటే అతని నోటి మీద మృదువుగా వేళ్లుంచి, నాకు అలాంటి పొగడతలిష్టం లేదు అంది. మరి మీకు కృతజ్ఞతలు ఎలా తెలుపుకోవాలి సిస్టర్? పోనీ మీకేం కావాలో అడగండి. ఏమడిగినా కాదనరా? మీరు ఏమడిగినా నేను సంపాదించగలిగింది తప్పకుండా ఇస్తాను. ఓ, మీ జీతమెంత? 800. నా డబ్బు తినేవారెవ్వరూ లేరు. మీరంత కష్టపడి సంపాదించాల్సింది ఏమీ కోరను, కానీ నేనడిగిన ప్రశ్నలకు సూటిగా మర్మం లేకుండా జవాబులిస్తారా? మీరు అడగందే. నవ్వి, నేను మీ కళ్ళకెలా కనిపిస్తాను అడిగింది. దేవతలా. పొగడతలు నాకిష్టం ఉండదు చెప్పానుగా. అందంగా ఆకర్షణీయంగా అంటే బాగుంటుందా? జవాబులో ప్రశ్న ఉండకూడదు. మీకు క్రైస్తవులంటే ఎటువంటి అభిప్రాయం ఉంది? మత సహనంలో మా హిందువులదే మొదటి స్థానం. అది కాదండి, మేమంటే మీకెటువంటి అభిప్రాయం ఉందని. చెప్పానుగా, మత కారణంగా మాకు చెడు అభిప్రాయాలుండవు. ఓ మహా గొప్ప, చెప్పాల్సిన జవాబు తెలివిగా దాటేస్తారు. ఏం జవాబు చెప్పాలి సిస్టర్? మీరంటే నాకు గౌరవం, అభిమానం ఉన్నాయి. ఒక స్నేహితుడిగా మిమ్మల్ని ప్రేమించగలను. మీ ప్రవర్తన, మీ మనసు నిర్మలమైనవి. ఇంకేమన్నా చెప్పాలా? ఇప్పుడేమీ అడగను బాబు, మీ మూడు బాగోలేదు. మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యేలోపు అడుగుతాను, కాదనరు కదూ? నా మనసు నొప్పించరు కదూ? నా శక్తి మేరకు కాదన్ను, మీ మనసు నొప్పించను. 2 క్షణాల నిశ్శబ్దం తర్వాత మీరెవరికన్నా మనసిచ్చారా ప్రదీప్? అడిగింది ప్రేమ. గలగలా నవ్వి, ఏది, ఇంకా మా డాడీ నాకన్నా పెద్దవాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు చేయలేదు. నేనెందుకు తొందరపడి ఎవరికో మనసు పారేసుకోవడం, అవతల ఆ అమ్మాయి ప్రాణం తోడేయడానికా అన్నాడు ప్రదీప్. డాక్టర్ గారి చిన్నబ్బాయి ఆ దయానంద్ వత్త పోకిరి. ఏం చేశాడని అలా అంటున్నారు? నేను ఈ హాస్పిటల్లో చేరిన కొత్తల్లో వెంటబడి వెకిలి వేషాలు వేయడం మొదలుపెట్టాడు. డాక్టర్ గారికి చెప్పాను రోజు, గట్టిగా వార్నింగ్ ఇచ్చుంటారు. అప్పట్నుంచి నా జోలికి రావడం మానేశాడు. డాక్టర్ గారికి చెప్పేంత ఏమల్లరి చేశాడు? ఏదోలేండి, పాపం అమాయకుడు, జరిగిపోయింది. మీరు యాస లేకుండా స్వచ్ఛంగా మాట్లాడుతున్నారే. ఎందుకు మాట్లాడకూడదు? మీ బ్రాహ్మణులకు గర్వం, మీరే స్వచ్ఛంగా మాట్లాడగలరని. అదేం కాదు, ఉత్తనే అడిగానంతే. అవును, మీకు మా హిందువులంటే ఎటువంటి అభిప్రాయం ఉంది? మా దేవుడి ప్రసాదం ఇస్తే మీరు విసిరి కొడతారా?
తేలిగ్గా నవ్వేసి, మరొక మతం మీద అభిప్రాయం చెప్పడం నాకు చేతకాదు గాని మా మతం, మా యేసుప్రభు అంటే చాలా భక్తి గౌరవాలున్నాయి. గుడ్. ఎవరి మతాన్ని వారు గౌరవించాల్సిందే, కానీ పరమతాన్ని ద్వేషిస్తేనే వస్తుంది చిక్కంతా. నేనేం ద్వేషించడం లేదులేండి. Thanks. అవతల నుంచి ఎవరో పిలవడంతో వెళ్ళిపోయింది ప్రేమ. ఏమడుగుతుంది ప్రేమ? చీరలా, నగలా, లేక పెద్ద మొత్తం డబ్బా? ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు ప్రదీప్. తర్వాత కాలు కట్లు విప్పారు. చెయ్యి పట్టి నడిపించి మళ్లీ నడక నేర్పింది ప్రేమ ప్రదీప్కు. ఓ రోజు సాయంత్రం చూడ్డానికొచ్చిన డాక్టర్ చంద్రశేఖర్, చిన్న, రేపు నువ్వు మా ఇంటికొచ్చేయచ్చు అన్నారు. అతని కూడా వచ్చిన ఉమా, అమ్మయ్యా హాస్పిటల్ పీడ వదిలింది బాబు అంది గుండెల మీద చెయ్యుంచుకుని. హాస్పిటల్ పీడ అంది సిస్టర్ ప్రేమ నవ్వుతూ. కాదా మరి, బయట ప్రపంచం చూడ్డానికి వీల్లేకుండా జైల్లో పడున్నట్లు అన్నాడు. మాకు చాలా సంతోషంగా ఉంది సిస్టర్, మృత్యుముఖం నుంచి బయటపడి మళ్ళీ మా ఇంటికొస్తున్నాడు మా చిన్న అంది ఉమా. రేపు ఇంటికొచ్చే నేనే తీసుకువెళతానులే, కానీ వీల్లేకపోతే కారు పంపిస్తాను. అలానే అన్న ప్రదీప్ కళ్లల్లో నీరు తిరిగింది కృతజ్ఞతాభావంతో ఉక్కిరిబిక్కిరి కాగా. వెళ్ళిపోయారు ఉమా చంద్రశేఖరం గారు. ఉమకు మీరంటే గొప్ప అభిమానంలా ఉంది అంది ప్రేమ. ఒకే చోట ఒకే ఇంట్లో పెరిగాం కదా మరి. అయినా ఉమకు నాకు బాల్యం నుంచి అన్నా చెల్లెళ్ల మధ్య ఉండే అనుబంధం ఉంది. ఆమెను ఎత్తుకునేవాణ్ణి. మీరొస్తున్నారని వాళ్లకు సంతోషమైతే మీరు వెళ్ళిపోతున్నారని నాకు దిగులుగా ఉంది. అయితే నేను ఇలా ఎల్లకాలం హాస్పిటల్లోనే ఉండాలని కోరుకుంటున్నారా? కాదండి, రేపటి నుంచి మరి మీరుండరు. మిమ్మల్ని చూసి మీతో మాట్లాడందే నాకు తోచదు. నాలాంటి పేషెంట్ మరొకడు. ఆహా వద్దు, నాలా ఎవరూ దెబ్బలు తగిలి రాకూడదు. ఏమండి, నేను ఏమడిగినా కాదన్నని మాటిచ్చారు, గుర్తుందా? అవును. ఏం కావాలి మీకు? గది తలుపులు చేరవేసి అతని బెడ్ దగ్గర బల్ల మీద అతని ఎదురుగా కూర్చుంటూ, తప్పక ఒప్పుకుంటారు కదూ అంది సిస్టర్. ఏంటది? కనుబొమ్మలు చిట్లించి ఆమె ముఖంలోకి పరిశీలనగా చూశాడు ప్రదీప్. ఆమె ఎందుకో సిగ్గుపడుతున్నట్లుంది. ఆమె బుగ్గలు ఎరుపెక్కాయి. కుడిచేతి చూపుడు వేలు కొరుకుతూ మౌనంగా ఉండిపోయిన ఆమె వైపు చూసి నవ్వుతూ, చెప్పండేంటో? డాక్టర్ చంద్రశేఖరం గారు విద్యాబుద్ధులు చెప్పించారు. పద్మావతిదేవి గారు నాకు ఆదరంతో ఆశ్రయమిచ్చారు. నౌకర్లు నాకు సేవ చేశారు. ఉమ స్నేహం చేసింది. వారందరికన్నా మీరు ఎక్కువగా నా కోసం శ్రమించారనిపిస్తోంది. నేనన్నానుగా మీరు ఏమడిగినా కాదన్నని. అడిగేయండి. చెవులకు మెడకు ఏమీ ఉన్నట్లు లేవు. నాతో షాపుకు రండి, కొనిపెడతాను. లేక మీకు ఇష్టమైన చీరలు కావాలంటే కొనుక్కోండి, డబ్బిస్తాను అన్నాడు ప్రదీప్.
చెవులకు మెళ్ళోకి కొంటారా? గాజుల షాపుకు రమ్మన్నది అంటూ నవ్వింది సిస్టర్. కాదండి, బంగారు షాపుకే. మహా అయితే 1000 రూపాయలు. నా దగ్గర 5000 రూపాయలున్నాయి. నా జీతం ఎవరికి కావాలి? ఖర్చు పోగా మిగిలింది బ్యాంకులో వేశాను. Thanks, అవేం వద్దు, నాకు ఉన్నాయి. కానీ అడగండి. మణులో, ధనరాశులో, కన్యలో, గోవులో ఏదో పద్యముంది, నాకొచ్చి చావదు. వామనుణ్ణి బలిచక్రవర్తి కోరుకోమన్నాడట. అలా మీకేం కావాలో? అప్పుడేం కోరాడు వామనుడు? కొంటిగా నవ్వింది సిస్టర్. 3 అడుగుల భూమడిగి బ్రహ్మాండం ఆక్రమించుకున్నట్టు. అలాంటిదేలేండి నా కోరిక. మీరు బలిచక్రవర్తి వంటి ఉదారులు అవునో కాదో అడిగి తేల్చుకోండి. ఏమిటి సస్పెన్సు? మీరు కాదు, మిమ్మల్ని నన్ను ప్రేమిస్తున్నాను ప్రదీప్ గారు. నేను కాదన్నానా? మరి మరి పెళ్లి చేసుకుందామా? అడిగేసి ముఖం చాటు చేసుకుంది. పెళ్ళా? గతుకుమన్నాడు ప్రదీప్. ఆమె అలా కోరుతుందని అతను ఊహించలేదు. తర్వాత జోక్ చేస్తున్నారు అవునా అన్నాడు నవ్వుతూ. పోనీ నేను అలా అడిగినప్పుడు మీరేం జవాబు చెప్తారు? మా డాడీని అడగాలి అంటాను. ఆయన చేసుకోమంటే సరే అంటారా? నేను ఆలోచించాలి. మీరంటే నా మనసులో ఉన్నది ఎలాంటి అభిమానమో. ఓఎస్, వారం లేదా నెల రోజులు మీ అభిప్రాయం చెప్పండి ప్రదీప్. కానీ నాదొకటే నిర్ణయం. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే, కుదరకపోతే జీవితాంతం ఇలానే ఈ చంద్రశేఖరం గారి హాస్పిటల్లో సిస్టర్గానే బతికి పండి రాలిపోతాను. మీరిక్కడ ఉన్న రోజులు గుర్తు చేసుకుంటూ. మరి నిలవకుండా వెళ్ళిపోయింది సిస్టర్. సిస్టర్ ఇలా అడుగుతుందని అతను కల్లోనైనా ఊహించలేదు. ఆమెకి ఏమని జవాబివ్వాలి? ఆలోచనలో పడిపోయాడు. కొంచెం సేపటికి తలంతా దిమ్ముగా బరువుగా తయారైంది. అలసటగా కళ్ళు మూసుకున్నాడు. తనను ప్రేమ అడిగిన మాట చెప్పి ఎంతకీ నేను ఎవర్ని అని తల వంచాడు ప్రదీప్. కళ్లద్దాలు తీసి రుమాలతో తుడిచి కూర్చో అని చెయ్యి ఊపారు చంద్రశేఖరం. ఆయన ఎదుట బల్ల మీద కూర్చున్నాడు ప్రదీప్. అతని గుండె తీవ్రంగా స్పందించసాగింది. తానెవరో, ఎక్కడ్నుంచి ఎలా, ఏ పరిస్థితుల్లో చంద్రశేఖరం గారింటికొచ్చాడో వినబోతున్నాడు తాను. ఎంతకాలంగానో తెలుసుకోవాలనే కుతూహలాన్ని ఎప్పటికప్పుడే అణుచుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పుడు ప్రేమ, ఒక క్రిస్టియన్ యువతి తనని వివాహం చేసుకోమని కోరితే తానెవరో తెలుసుకోవాలని చంద్రశేఖరం గారి అనుమతి లేందే ఏ పని చేయకూడదని అనుకున్న అతను గుండె కూడదీసుకుని అడిగేశాడు. నువ్వొక బ్రాహ్మణ కుర్రాడివి అని శూన్యంలోకి చూస్తూ మౌనంగా ఉండిపోయారు చంద్రశేఖరం. గతం అతని కళ్ల ముందు తిరుగుతోంది.